అంతటి వాళ్ళకి కష్టము తప్పలేదు. మనం ఎంత రా, మన బతికెంత రా తమ్ముడు అన్నది. అయ్యలారా చూడండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా,
లోక బాంధవులారా, చూడండి జనులారా.
నా తల్లెంత నోమినాదో బ్రహ్మెంత రాసినాడో, తల్లెంత నోమినాదో
ఎట్లా రసినాడో తల్లెంత రవినాడో,
అమ్మెంత నోమినాదో బ్రహ్మెట్లా రాసినాడో, అమ్మెంత నోమినాదో
బ్రహ్మెట్లా రసినాడో అమ్మెట్లా రవినాడో,
అందరికీ ఊరు రాత, మాకేమో అడవి రాత, అందరికీ ఊరు రాత,
మాకేమో అడవి రాత, అందరికీ ఊరు రాత,
అందరికీ ఊరు రాత, మాకేమో అడవి రాత, అందరికీ ఊరు రాత,
మాకేమో అడవి రాత, అందరికీ ఊరు రాత.
ఊరుతో వారేసినారా అడవి బాటలు పట్టినారా, ఊరుతో వారేసినారా
అడవి బాట పట్టినారా, ఊరుతో ఇడిసినారా,
ఎత్తుగడ్డలెక్కినారా జీవగడ్డ దిగినారా, ఎత్తుగడ్డలెక్కినారా
గడ్డ దిగినారా, ఎత్తుగడ్డలెక్కినారా.
దేవుడ మేమే తోవలా ఓ నువ్వు. ఆ రామ నీవే రామ, అయోధ్య పతి రామ, ఆ రామ నువ్వే రామ,
అయోధ్య పతి రామ, రామనువే రామ,
ధరణి వాసుల బాధ రాముని నెలకొన్న ధరణి వాసుల బాధ.
రాముంది నెలకొన్న ధరణి వాసుల బాధ.
అడవిలో అన్న అక్క తమ్ముడు పోతున్నారు. ఓ దేవుడా,
రామనువే రామ, అయోధ్య పతి రామ, రామనువే రామ.
కడుపులా కన్నము లేదు, కంటికి నిదురన్నరాదే, కడుపులా కన్నము లేదు,
కంటికి నల్లరాదే, కడుపులా కన్నము లేదు.
అన్నము లేకపోతే మనిషి కోతి రూపు, బట్టలు లేకపోతే బాంచల రూపు, సవరు లేకపోతే మనిషి సన్యాసి రూపు అన్నారయ్యా. అడవిలాగా రంగ తమ్ముడు తోలుకొని వచ్చే లోపల ఇచ్చ శిరుడు వృక్షం పెద్దది, మర్రి చెట్టు కింది కడుతున్నారు. కన్నాల పుట్ట కల్చల్ల మర్రి కింది కాచిండ్రా తమ్ముడా రక్తశీల రాజ చెట్టు సల్లగా ఉన్నది, కొంచెంసేపు సొద్దు తీర్చుకుందామన్నది. ఆ తమ్ముడు తోలుకొని ఆ మర్రి చెట్టు కిందకి వచ్చి అక్క తమ్ముడు ఆ చెట్టు కింద వండుకున్నాడు. ఆ పిల్లగల్ల సంగతి ఎక్కడున్నది? అడవికి పరమడి భాగమందు అది మల్యాల నగరము. మల్యాల నగరము, మల్యాల నగరం ఏలేవాడు మల్యాల మహారాజు. మల్యాల మహారాజు భార్య మల్లికాదేవి. వాళ్ళ గర్భాన పుట్టింది ఆడవిల్ల మమత రాణి. పడిచేటి పొద్దులు మెరుగేడు తీయకున్న మా వెన్నెల పుష్ట దగ్గర 66 వర్ష రేఖలున్నాయి. కానీ మల్యాల రాజుకు దుర్బుద్ధి ఉన్నది. ఎండికమ్మ వేదం బారకమ్మ జూదం ప్యాకాట ఆడతాడు జూదగాడు. మల్యాల మహారాజు పరాయి రాజుల మీద రాజ్యం ఓడిపోయిండు, దేశం ఓడుకున్నాడు. ఒరే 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 రాజ్యం వేరక ఏమన్నారు? ఒరే ఒరే మల్యాల రాజు, ఈ రాజ్యము మాకు ఆక్రమించుకున్నాం మేము, రాజ్యములకెళ్ళి వెళ్ళి బొమ్మని రాజ్య బహిష్కరణ చేసిండ్రు. ఓ రామ రామ. మల్యాల మహారాజు మల్లికాదేవి కన్న బిడ్డ మోతరాను తోలుకున్నారు వచ్చేతో వల్ల అడవిలో కచ్చ వరకు ఊడాల మర్రి కనబడ్డది. బామా నాదా, ఇక మనం బతకద్దు, భూమి మీద బరువు నాదా, తినబోతే తిండి లేదు, తాగదైనమ్మలు లేదు, బతుకో నాదా కష్టం ఉన్నదయ్యో. మర్రి ఊడలకు ఉరి పెట్టుకుందామని ఎప్పుడు ఉరి మోపు చేస్తా అంటే ఆగో చెట్టు కింద వండుకున్నది కర్ణవతి దేవి చూసింది. అరే రే ఎవరో ముగ్గురు వాళ్ళు ఉరి పెట్టుకుంటున్నారు. ఆగో ఉరి పెట్టుకుంటున్నారు. ఆ గిదగిద గిదగిద ఉరికి వచ్చింది, ఆ ఉరులు తప్పించింది. ఆగో తాటి బండి కదా, తాటి చెట్టు మీదకి కింద పడ్డ టప్పన పడ్డరు. అయ్యా నీకేమి కష్టం వచ్చిందని చచ్చిపోతావు తండ్రి, మనిషికి చావు పరిష్కారం కాదు. అయినా ఎన్నెన్నున్న ఏరు తప్పది, నూరేళ్ళు బతికిన సావు తప్పది. అందుకొరకే తండ్రి నీ కష్టం వచ్చిందని కన్నీళ్లు తీసి చచ్చిపోతానంటున్నావయ్యా. ఆ చావు పరిష్కారం కాదు తండ్రి, నీ కష్టం కష్టం కాదు. వరకు మల్యాల మారాలి ఎవడు బిడ్డ, ఎండికవ్వ వేదం బారకవ్వ జూదం ప్యాకాట ఆడిన ఉన్నదంతా ఓడగొట్టిన.
అవమానం భరించలేక ఇవాళ ఊళ్ళో ఉన్న ప్రజలు పంచ పేరు నాల పెడితే రాజ్యానికి రాజు అన్నటువంటి రాజు అటువంటి ఎట్లా ఉండాలని అంటే ప్రజల శ్రేయస్సు కోరిన వాడే ప్రభు అని అంటారు. ఇవాళ నువ్వు అటువంటి మాకు రాజు కాదు, ఎందుకొరకని అంటే నీకు లేని అలవాటు లేదు, నువ్వు ప్యాకాటకు జూదమాటకు లోనైనవు, మత్తు పానీయాలకు లోనైనవు వారి రాజ్యాన్ని పరాయోళ్లకు నువ్వు ఇవల్ల జూదం ఆట లోపల ఓడుకున్నావు కాబట్టి ఈ ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోమని వరకల్లా ఆ అవమానం భరించలేనమ్మా. ఎందుకొరకని అంటే కట్టెలు అమ్మిన చోట పూలమ్మచ్చునాట, కానీ పూలు అమ్మిన చోట కట్టెలమ్మ రాదాట. బతికి చెడ్డవా అని బట్టలు చూడు అని అన్నారు, చెడి బతికి చేతులు చూడు అన్నారమ్మా.
నాయన
బతికి షెడ్డు అని బట్టలు చూడు అని అంటే వాడు ఎంత మంచిగా అటువంటి బికారైన లక్ష అధికారైన బికారైన గాని ఏమి లేకున్నా గాని ఒకప్పుడు ఉన్నోడు కాబట్టి తెల్లగా మల్లెపూలు బట్టలు విండుకొని బట్టలు తొడుక్కుంటాడట.
ఏమి లేకున్నా కానీ
అందుకొరకే బతికి షెడ్డు అని బట్టలు చూడు అని అంటారు. చెడు బతికిన చేతులు చూడు అని అంటే వాడు చెడు బతికినోడు కోట్లకు పడిగెత్తని వాని చేతులు చూడు కాయలు కాసి ఉంటాయి. అందుకొరకే ఓ తల్లి ఇవాళ దానం చేసిన చేతులతోని దానం ఎట్లాడుకోవాలని మేము ఉండేందుకు మా అటువంటి ఒక్క ప్రాణం పోవాలనా అని ఊడాల మరికి ఉరి పెట్టుకుంటా అంటే ఇవాళ మా ఊరులు తప్పదీసిన మమ్మల్ని కాపాడినవు కానీ మరి మమ్మల్ని కాపాడిన నువ్వు మా తల్లి ఉన్నావు.
మహాదేవతను నేను
కానీ వల్ల నీది ఏ ఊరు ఉన్నది, ఏ రాజ్యం ఉన్నది, ఎందుకొరకు అడవి లోపలికి వచ్చిన నీ బంధువులు ఉన్నోళ్ళు ఎవలా పిల్లగాడు, ఎవరమ్మా నువ్వు ఎవరున్నావు, ఎవరమ్మా నువ్వు ఎవరున్నావు, ఏమి రాజ్యం నీది కలిగి ఉన్నదో, ఎవరమ్మా నువ్వు ఎవరున్నావు,
అరవరకు ఎవరున్నారు?
ఎవరమ్మా మీరెవరున్నారో, ఎవరమ్మా మీరెవరున్నారో, ఏ రాజ్యం మీది కలిగి ఉన్నదో, ఎవరమ్మా మీరెవరున్నారో,
ఎవరమ్మా నువ్వు ఎవరున్నావు, ఎవరమ్మా నువ్వు ఎవరున్నావు, ఏమి రాజ్యం నీది కలిగి ఉన్నదో, ఎవరమ్మా నువ్వు ఎవరున్నావు.
ఎవరమ్మా మీరెవరున్నారో, ఎవరమ్మా మీరెవరున్నారో, ఏ రాజ్యం మీది కలిగి ఉన్నదో, ఎవరమ్మా మీరెవరున్నారో.
ఆగో మలయాళ మహారాజు కష్టం చెప్పుకున్నాడు. అయ్యా రోలు పోయట మధ్యలో చెప్పుకున్నదాట, రోలు పోయి మధ్యలో చెప్పుకున్నాడ కట్టం అంటే ఓ తల్లి నాకు ఒక్క దిక్కే కొట్టుడు దంచుడు, రోలు ఒక్క దిక్కే దంచుతారు, మధ్యలో అంటే రెండు దిక్కులు కొట్టాలి.
రెండు
మధ్యలో కొట్టుడు అంటే అయ్యా నీకే కష్టం ఉన్నదంటే కానీ అది డబల్ కష్టం అయ్యా.
ఏమైందమ్మా నీకేమైంది?
అవి రోలు వచ్చి మధ్యలో చెప్పుకున్నట్టయితే నా బతుకు, మధ్యలో పోయి రోలు చెప్పుకున్నట్టయితుంది. ఓ నాయనా నీకు ఒక దిక్కు కొట్టుడు కానీ నాకు ఇక రెండు దిక్కుల కొట్టుడే కష్టమే. తల్లి లేదు తండ్రి లేడు, అక్క ఎల్లు ఇంటికెళ్ళి ఎల్లగొట్టింది, నాకు దిక్కే లేరు అన్నది. అయ్యా నువ్వు బాధపడకు, మాకు రాజ్యం ఉన్నది, మాకు దేశం ఉన్నది, సుంకరు మల్లయ్యకు రాజ్యం అప్పగించి వచ్చిన. అయ్యయ్యో పోదాం రమ్మాని ఆ మల్లికాదేవి ఆ మమతరాణిని ఆ మల్యాల మహారాజు తోలుకున్నది కరణవతి దేవి తమ్మున్న తోలుకోని
అరే
ఆగో సుందరగిరి పట్ట వస్తున్నారు. ఓ రామ రామో మల్యాల వంటి మల్యాల రాజు తోలుకొని సుందరగిరి పట్నం వచ్చింది. కొచ్చరి కాడ ఉన్న మల్లయ్యకు దండం పెట్టింది. అన్నా మల్లన్న నా తమ్ముడు పెరిగి పెద్దోడు 20 ఏళ్ళ యువకుడైతే నన్నా నాకు నా రాజ్యం మాకిస్తే మా తమ్ముడు రాజ్య పట్టాభిషేకం ఎత్తనన్నది. సుందరి మల్లయ్య కూడా మంచివాడే. అందుకొరకే చూడుండి అయ్యలారా, కోమట్ల ఇళ్ళల్లో కోపగొంటల్లో ఉడతారు, మాది వల్ల ఇళ్ళల్లో కూడా మంచోళ్ళు ఉడతారాట, బ్రాహ్మణుల ఇళ్ళల్లో కూడా బట్టోళ్ళు ఉడతారు. అందుకొరకే మల్లన్న తప్పకుండా ఓసెల్లేరు రాకడ కొరకు చూస్తున్నారా అని రాజపట్ట కాయిదాలు వేసి ఆ కర్ణవతి దేవి చేతుల్లో పెట్టాగానే సరే మంచిదా అని తమ్ముడు రక్తశీల మహారాజుకు స్నానం పోపించి నాకు తెల్లంగి నరిగించి తెల్ల దోతులు కట్టించి అందమైన తీర్చి తిరుమల దిద్ది ముచ్చాల మరిపీఠం ఏయ్ మణిమయ కిరీటాన్ని ధరించిండు ఆ రక్తశీల రాజు. తమ్ముడా, ఈ రాజ్యానికి మన తండ్రి ఎట్లా ఏరిండో ఈ రాజ్యం నువ్వు అట్లా కాపాడు అని రాజ్యపట్టాభిషేకము కట్టిండ్రు తల్లులారో.
రాజ్య పట్టాభిషేకం కడితే ఆ పిల్లగాడు రాజ్యం రో ఏలుతా ఉన్నాడు, ఏలు దేశం రో ఏలుతా ఉన్నాడు. ఎడమనా ఎండి పోసి ఎడమనా ఉదారమన్నాడా, కుడినా బంగారము బంగారం పోసుకొని దానములు ఎత్త ఉన్నాడా రామచంద్ర. ధర్మాలు ఎత్త ఉన్నాడా రామచంద్ర. ఏయ్ మంటారు అంటారా రామచంద్ర. రామచంద్రరా. పిల్లగాడు రక్తశీల మారదు దాన ధర్మాలు ఎత్తాను అతని సంగతి కచ్చిరికాడ ఉండదు.